మంచిగా పండుదాడు కళ్ళు తాగినే, ఒక చిన్న డబ్బా కళ్ళు సరిపోయింది, మంచిగా ఉంది. తాగుతా ఉంటే మొదలేమో తీయగున్నది, ఇక లేట్ అయినా కొద్దీ సప్ప సేదయింది. మామూలుగా లేదు పండుదాడు కళ్ళు. తాగి ఇంటి మొఖాన పోతాను ఇక. సూపర్ ఉంది, మంచిగా గుమ్ముగా ఎట్లున్నదంటే గుమ్ముగా ఉన్నది పానం అంతా. ఇక చూడొచ్చు ఈ తాళాల కొత్తపల్లి తాళ్ళు.
బాటిల్ తెచ్చినావా నాన్న బాయ్?
సూపర్ ఉంది కళ్ళు, మామూలుగా లేదు. చిన్న డబ్బాకి 2 సీసాల కళ్ళు తాగినా గట్టిగా ఉంది. తాగుతుంటే తీయగా ఉంది ఫస్ట్, లేట్ అయినా కొద్దీ సప్ప సేదయింది, మామూలుగా లేదు. చాలు ప్రకృతి నుంచి వచ్చిన అద్భుతమైన కళ్ళు సూపర్ ఉంది. ఇక తాగి ఇంటి మొఖాన పోతాను. చూడొచ్చు బాయ్, రౌండ్ బాయ్, వెనకటి రౌండ్ బాయ్, ఓడల బాయ్ అంటారు దీన్ని. ఓడలు పోసిన చుట్టూ ఓడలు ఉంటాయి, ఓడల బాయ్ అంటారు. చిన్నగా ఉన్నప్పుడు ఉండేది. నీళ్ళు బాగానే ఉన్నాయి. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. బాగుంది వాతావరణం, మొత్తం ఉబ్బరిస్తుంది. ఇక సాయంకాలం వరకు వర్షం వచ్చే పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇక ఇక్కడికి వచ్చినాక అర్థమైన విషయం ఏంటంటే, ఈ తాడి చెట్ల కిందికి, చింత చెట్ల కిందికి అట్లా వచ్చి ఓ సీసా కళ్ళు తాగి నలుగురితోటి నాలుగు ముచ్చట్లు మాట్లాడి, నలుగురితోటి నాలుగు ముచ్చట్లు మాట్లాడితే ఉన్న బాధలన్నీ కూడా వెళ్ళిపోతాయి. మనసు మైండ్ ప్రశాంతం అవుతుంది. హాయిగా పోయి ఇంటికి పోయి ఇంతంత బుక్కెడన్న తిని పడుకుంటే కంటి నిండా నిద్ర పడుతుంది. ఆరోగ్యానికి ఆరోగ్యం, మనశ్శాంతికి మనశ్శాంతి. అది ఇప్పుడు కూడా గట్లనే ఉంది. ఇక్కడికి వచ్చి కూర్చున్నా, పొద్దుటి కళ్ళు, పండదాడు కళ్ళు మామూలుగా లేదు, మధురంగా ఉన్నది. ఈ పండదాడు కళ్ళు తాగితే బాడీలో రక్తము ఇంప్రూవ్ అవుతుంది అనేది చాలామంది చెప్తూ ఉంటారు. వాస్తవం. పండు ముంజకాయలు తింటే ఎట్లుంటుందో మధురంగా, ఆ ముంజకాయల నుంచి వచ్చే కళ్ళు, ఆ కళ్ళు తాగితే కూడా మనకు అంతే మధురంగా ఉంటుంది. అది ఈ పండుదాడు కళ్ళు చాలామంది ఇష్టంగా తాగుతారు. అసలు దొరకదు పండుదాడు కళ్ళు, దొరకడం అనేది చాలా కష్టం. అది ఎక్కువ తాళ్ళు ఉంటే అక్కడ బుక్కుతారు. మామూలుగా ఉన్న కాడ ఎవరికైతే వాళ్ళకు ఉంటుంది, వాడిక బుడ్లకు వాళ్ళకి వాళ్ళకే వస్తారు. నాకైతే దొరికింది, నేనైతే తాగిన ఇంటికి వెళ్ళిపోతున్నా. ఓకేనా, బాయ్.